రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అకాల వర్షాలు రైతులను తీవ్ర నష్టానికి గురిచేశాయి. సాయంత్రం ఉరుములు, మెరుపులతో వర్షం పడడంతో కొనుగోలు కేంద్రాల్లో ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దైంది. వడగళ్ల వానకు వరి ధాన్యం, మామిడి పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది.
అకాల వర్షాలు అన్నదాతల్ని నట్టేట ముంచుతున్నాయి. సిద్దిపేట జిల్లాలో కురిసిన వర్షానికి తీవ్ర నష్టం వాటిల్లింది. అల్వాల్ కూడలిలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ప్రహరీ కూలింది. పది చెట్లు నేలకూలాయి. దౌల్తాబాద్ కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసిపోగా మిరుదొడ్డి మండలం పెద్ద చెప్యాలలో ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దయింది. తొగుటలో ఈదురుగాలులకు ఎరుకల యాదయ్య ఇల్లు పైకప్పు లేచిపోయింది. మొత్తం నియోజకవర్గంలో ఐదు వందల ఎకరాల్లో కూరగాయల తోట, వడగళ్ల వానకు పన్నెండు వేల ఎకరాల్లో వరి పంట ధ్వంసమైనట్లు సమాచారం. మెదక్ జిల్లా నిజాంపేట, రామాయంపేట మండలంలోనూ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. నిజాంపేట మార్కెట్ యార్డులో ఆరబోసిన ధాన్యం అకాల వర్షానికి కొట్టుకుపోయింది. ప్రభుత్వం త్వరితగతిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అన్నదాతలు వేడుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు, అమీన్పూర్లో రాళ్లవాన దంచికొట్టింది. నిజామాబాద్ జిల్లా సిరికొండ సహా పలు గ్రామాల్లో ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం కురిసింది. కొనుగోలు కేంద్రాల వద్ద ఉన్న ధాన్యం తడిసిపోయింది. కామారెడ్డి జిల్లాలో అకాల వర్షానికి అపార నష్టం వాటిల్లింది. బీబీపేట మండలం తుజాల్పూర్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద పిడుగుపాటుకు ఐదుగురు రైతులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని స్థానికులు గమనించి అంబులెన్స్లో కామారెడ్డి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. రాష్ట్రంలో కొన్ని రోజులుగా వింత వాతావరణం నెలకొంది. మధ్యాహ్నమంతా ఎండలు దంచి కొడుతుండగా సాయంత్రానికి చల్లబడి చిరుజల్లులు, ఈదురుగాలులు, వడగళ్ల వాన పడుతోంది.